మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీకు విషయం జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, ఒక కీర్తనాకారుడు తన జీవితాల్లో ఎదురైన సమస్యలన్నింటినీ అనుభవిస్తూ, అధిగమిస్తూ, చతికిలబడుతూ, లేస్తూ, నడుస్తూ జీవిత పోరాటంలో పయనం సాగిస్తూ ఉన్నాడు. ఉన్నట్టుండి ఒక రోజున తన పరిస్థితులను జ్ఞాపకం చేసుకుంటూ తనకంటూ సరైన ఆధారం లేకపోతే ఒక్కడుగు ముందుకు వేయలేను అనే ఒక ఆలోచనకు వచ్చాడు. కారణం ఏమిటంటే, ఓపిక సన్నగిలుతూ వచ్చింది, సమస్యలేమో ఎక్కువగా ఎదురొస్తూ రావడం మొదలుపెట్టాయి. అప్పుడు వెంటనే జీవాధిపతి అయిన దేవుని వైపు తిరిగి ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాడు అతగాడు. ఏమని ప్రార్థన చేసుకున్నాడంటే, 71వ కీర్తన 3వ చరణంలో ఇలా రాయబడి ఉంది. ఏమని రాయబడిందంటే, నిత్యము నేను చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము, నా శైలము నా దుర్గము నీవే, నీవు నన్ను రక్షింప నిశ్చయించున్నావు. అంటే తన జీవితంలో ఎదురైన సమస్యలన్నీ అధిగమించలేక చివరికి తానన్న మాట ఏమిటంటే, నీవు నాకు ఆశ్రయం దుర్గంగా ఉండు ప్రభువా, నేను నిన్ను ఆశ్రయిస్తాను, నువ్వు నాకు దుర్గంగా ఉంటే నేను కాపాడబడతాను. అంటే ఆశ్రయదుర్గంగా లేకపోతే అంటే అండలేని జీవితం, ఎగబాకటానికి అవకాశం లేని బ్రతుకు. అందుకే నా శైలము నా దుర్గము నీవే అంటూ నీవే నన్ను రక్షించాలయ్యా అంటూ బ్రతిమలాడాడు. ఈ ప్రార్థన చాలా ముచ్చటగా అనిపించడంలా చాలాసార్లు మనం మన సమస్యలను అధిగమించగలిగిన సమర్థులుగా నటిస్తాం. నాకేం పర్వాలా, బాగానే ఉన్నాను, నేను బాగానే నడవగలను, సాధించగలను అనుకుంటూ భీకరంగా ముఖం పెట్టి మనం అడుగులు వేస్తాం. కానీ అంతరంగ జీవితంలో వణుకుతూ ఉంటాం, గడగడలాడుతూ ఉంటాం. చివరికి కీర్తనాకారుడు అంటున్నాడు, నీవే నా దుర్గమయ్యా, నీవే నా శైలం, నీవే నా ఆశ్రయదుర్గం. అంటే నీవు తప్ప ఇక నేను దాటడానికి ఆధారమైన అండా బండా నాకు లేదు అని. ఎప్పుడైతే మనం ఆయనపై అలా ఆధారపడతామో తప్పనిసరిగా మన జీవితంలో దేవుడు మేలు చేస్తాడు, జోక్యం చేసుకుంటాడు. నీవు నన్ను రక్షింప నిశ్చయించావు అంటే నేను ఆనుకుంటే నువ్వు నన్ను రక్షించడానికి నీ హస్తం చాపుతున్నావు. మరి ఈ మాట విన్న సహోదరుడారా, కొన్ని సమస్యలు మన జీవితంలో మేకపోతు గాంభీర్యంలాగా మాట్లాడటం బాగుండదుగా. ఉన్నది ఉన్నట్టుగా ప్రభువునకు చెప్పి ఆయన సహాయాన్ని కోరుకుంటే ఆయన అండగా ఉంటే ఎగబాకగలవు, కొండలాగుంటే నిలబడగలవు, శైలంలాగా ఉంటే కాపాడబడగలవు. అట్టి కృప మీకు కలగాలి అంటే మొదట ఆయన వైపు తిరిగి ఆయన పాదాలు పట్టుకుని, అయ్యా నా పట్ల కార్యం జరిగించవా, నన్ను కనికరించవా అంటూ ఎప్పుడైతే నువ్వు దేవుని ఆశ్రయిస్తావో తప్పనిసరిగా ఆయన జోక్యం చేసుకుని మేలు చేస్తాడు. ఎందుకో ఒక సేవకుడిగా చెబుతున్నా, నీకు నీవే నలిగిపోబాకు, నీకు నీవే కృంగిపోబాకు, నీకు నీవే గొప్పవాడిని అనుకుంటూ అనవసరమైన ఊబిలో దిగిపోబాకు. ఓ సేవకుడిగా చెబుతుండగా ఆయన మాట ఆలకించి ఆయన పాదాలను బట్టి బ్రతిమలాడు. నిన్ను లేపి ఉన్నత శిఖరాల మీద, ఎత్తైన స్థలం మీద తల ఎత్తుకునేట్టుగా ఆయన చేస్తాడు. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా నేను కోరుకుంటూ ఈ విషయాన్ని మీ జ్ఞాపకం చేస్తున్నాను. మీరు ఆయన్ని ఆశ్రయించండి. మీరు కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. వాళ్ళకు ధైర్యం నిబ్బరం కలుగునట్లుగా నీవు తోడుగా ఉండండి. నీపై ఆనుకునే మనసు ఇవ్వండి. కుటుంబ సభ్యులకు ఐక్యత కలుగు చేయండి, సమాధానం కలుగు చేయండి, ఇంట్లో సమృద్ధిని కలుగు చేయండి, దేహానికి ఆరోగ్యం కలుగు చేయండి. ప్రార్థనా పరిచర్య కృపలోను కష్టార్జితమంతా దీవెనకరంగాను కుటుంబ సభ్యులందరికీ రక్షణ కలగాలి. ఆ పని మీరు చేస్తున్నందుకు వందనాలు. కృపాబాహుళ్యాన్ని కీర్తి కలిగినట్లు కార్యం చేసి ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటూ బిడ్డలను దీవించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.